Hi friends, welcome to HNR Job Updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రజా దర్బార్కి వెళ్ళిన వారికి మెయిల్స్ అండ్ మెసేజెస్ అయితే రావడం జరిగింది. అదే మనకు 5వ తారీఖు లాస్ట్ మండే వచ్చేసి కొంతమంది అభ్యర్థులు, డిఎస్సి అభ్యర్థులు అయితే ప్రజా దర్బార్కి వెళ్ళడం జరిగిందనమాట. సో ఆ ప్రజా దర్బార్కి వెళ్ళినటువంటి కొంతమంది అభ్యర్థులకైతే మెయిల్స్ అండ్ మెసేజెస్ రావడం జరిగింది. ఆ మెయిల్స్ అండ్ మెసేజ్లో ఉన్నటువంటి మెసేజ్ ఏంటి అనే దాని గురించి ఈరోజు అయితే మనం డిస్కషన్ చేద్దాం. అలాగే DSC notification పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఆ పిటిషన్కు సంబంధించి కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. మరి ఆ పిటిషన్ ప్రస్తుత పరిస్థితి ఏంటి, దీనివల్ల యూజ్ ఉందా లేదా, అసలు దీన్ని ఎవరు వేశారు, ఎవరి మీద వేశారు, అసలు ఇది ఎందుకోసం వేశారు అనే దాని గురించి అయితే మనం ఇక్కడ ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కషన్ చేద్దాం. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుందన్నమాట. ఒకసారి పిటిషన్కు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఈ పిటిషన్కు సంబంధించి మనకైతే ఫిల్లింగ్ డేట్ వచ్చేసి మే 5వ తారీఖు అయితే ఫిల్లింగ్ డేట్ అయితే ఉండడం జరిగిందనమాట. రిజిస్ట్రేషన్ డేట్ వచ్చే రిజిస్ట్రేషన్ మే 8వ తారీఖు మనకైతే ఇది రిజిస్ట్రేషన్ అవ్వడం జరిగింది. ఒకసారి మీ దీనికి సంబంధించి మీరు కంప్లీట్ డీటెయిల్ చూసుకోవాలనుకుంటే మీరు ఆన్లైన్లోకి ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవాలంటే ఫిల్లింగ్ నెంబర్ అయితే టైప్ చేయండి, 181218 దీని ఫిల్లింగ్ నెంబర్ సంబంధించి. అలాగే 2025 అనమాట ఇయర్. మరి దీనికి కేసు సంబంధించి దీన్ని ఈ పిటిషన్ వేసింది ఎవరు, ఈ పిటిషనర్ ఎవరు అనే దాని గురించి కూడా ఒకసారి అయితే డిస్కషన్ చేద్దాం. ప్రభాకర్ గారు వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియా అనమాట. ప్రభాకర్ గారు అయితే పిటిషన్ వేయడం జరిగింది. మరి ప్రభాకర్ గారు దేని మీద పిటిషన్ వేశారు, ఎందుకోసం పిటిషన్ వేశారు, ప్రభాకర్ గారు యొక్క ప్రధాన డిమాండ్స్ ఏంటి, అసలు ఏ పర్పస్ మీద పిటిషన్ వేశారు అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాం. యాక్చువల్లీ ఇక్కడ యూనియన్ ఆఫ్ ఇండియా అనేది చాలామందికి డౌట్ అయితే రైజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి అభ్యర్థులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎన్సీఈఆర్టీ రూల్స్ కాబట్టి ఇక్కడ యూనియన్ ఆఫ్ ఇండియా అనేది మెన్షన్ చేయడం జరిగింది. సో స్టేట్ గవర్నమెంట్ మీద కాదు, సెంట్రల్ మీద అయితే, అగెనెస్ట్ సెంట్రల్ మీద అయితే ఇక్కడ పిటిషన్ వేయడం జరిగిందనమాట. సో ఎన్సీఈఆర్టీ రూల్స్ ప్రకారం ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి టెట్ అనేది నిర్వహించిన తర్వాతే DSC notification అనేది కంప్లీట్ చేయాలి కాబట్టి అది ఎన్సీఈఆర్టీ రూల్లో ఒక భాగం కాబట్టి అక్కడ అగెనెస్ట్ యూనియన్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి ప్రభాకర్ గారు అయితే మనకు పిటిషన్ వేయడం జరిగిందనమాట. సో ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి అయితే మనకు టెట్ అనేది నిర్వహించాలన్నమాట. అలాగే డిఎస్సికి ముందు కూడా టెట్ నిర్వహించి డిఎస్సికి వెళ్ళాలి అని చెప్పేసి వీరైతే పిటిషన్ వేయడం జరిగింది. ఒకసారి దీన్ని చూసుకున్నట్టయితే ఇది సింగిల్ బెంచ్కి అలాట్ అవ్వడం జరిగింది. అలాగే మరి ఇది ఇప్పటివరకు ఎన్నిసార్లు హీరింగ్కి వచ్చింది, నెక్స్ట్ హీరింగ్ డేట్ ఎప్పుడు, మరి నెక్స్ట్ కోర్టు హాలిడేస్ ఉన్నాయి కదా, సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కదా, మరి ఈ కేసు యొక్క పరిస్థితి ఏంటి అనే దాని గురించి కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్గా అయితే డిస్కషన్ చేద్దాము. ఒకసారి చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అయితే ఒక్కసారి కూడా ఈ కేసు అయితే మనకు బెంచ్ మీదకైతే రాలేదనమాట. ఇన్ కేసు ఒక్కసారైనా బెంచ్ మీదకి వస్తే మనకు అట్లీస్ట్ ఒక్కసారైనా హీరింగ్ జరిగే అవకాశం అయితే వచ్చి ఉండేది. కానీ ప్రస్తుతం ఇప్పటి వరకు ఇదైతే బెంచ్ మీదకి రాలేదు. మరి జూన్ 6వ తారీఖు నుంచి DSC exam start అవుతున్నాయి. మరి దీని పరిస్థితి ఏంటి, దీన్ని నమ్ముకున్న అభ్యర్థుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కొంతమంది అభ్యర్థులు అయితే క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఏం లేదు, సమ్మర్లో కూడా మనకు స్పెషల్ బెంచెస్ అనేది రన్ అవుతుంటాయి. ఎవరైతే ఈ పిటిషనర్స్ ఉన్నారో దీన్ని స్పెషల్ బెంచ్ మీదకి తెచ్చుకొని ట్రయల్స్ అయితే జరపవచ్చు అనమాట. అంటే హీరింగ్కి తెచ్చుకొని దీన్ని అయితే చేసుకోవచ్చు అనమాట. ఏదైతే స్పెషల్ బెంచ్ ఉందో మనకు సమ్మర్లో, ఈ స్పెషల్ బెంచ్లో కూడా మనకు హీరింగ్స్ జరుగుతాయి. సో సమ్మర్ హాలిడేస్ ఇచ్చినంత మాత్రాన కేసు అయిపోయింది అనే అపోహలో అయితే అభ్యర్థులు ఉండవద్దు. దీని యొక్క కన్క్లూజన్ అయితే ఇదనమాట. ఒకసారి అయితే అభ్యర్థులకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు అయితే మనకు ఈ కేసుకు సంబంధించి, ఈ పిటిషన్కు సంబంధించి ఒక్కసారి కూడా బెంచ్ మీదకి రాలేదు, హీరింగ్ జరగలేదు. మరి నెక్స్ట్ హీరింగ్ జరుగుతుందా లేదా అంటే ఎవరైతే పిటిషనర్స్ మరియు పిటిషనర్ తరఫున లాయర్ గారు ఉన్నారో వీళ్ళు ఈ కేసును త్వరితగతిన బెంచ్ మీదకి తీసుకొచ్చుకొని హీరింగ్ జరుపుకుంటే హీరింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. మరి కోర్టు హాలిడేస్ అయితే రేపు మే 11 నుంచి జూన్ 13, I think June 13 వరకు అయితే కోర్టుకు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి. ఇన్ కేస్ సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పటికీ స్పెషల్ బెంచ్ మీద కేసు తీసుకొచ్చుకొని హీరింగ్ జరుపుకొని వీళ్ళకి ఏదైతే కావాల్సిందైతే దాన్ని పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఇది ఎవరికి ఫేవర్గా వచ్చే అవకాశం ఉంది అంటే, I mean TET మరి మళ్ళీ నిర్వహించాలి, ఫ్రెషర్స్కు టెట్ కావాలనే అభ్యర్థులకు ఫేవర్గా వచ్చే అవకాశం ఉందా, లేదా ఏదైతే ఎడ్యుకేషన్ బోర్డు ఉందో దానికి ఫేవర్గా వచ్చే అవకాశం ఉందా అని చూసుకున్నట్లయితే అది కోర్టు పరిధిలో ఉన్న అంశం అన్నమాట. అది కోర్టే ఫైనల్, అంటే ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఏ పిటిషన్ వేసినా ఫైనల్ జడ్జిమెంట్ అనేది కోర్టుదే. కాబట్టి ఈ విషయంలో అయితే మనము కోర్టు యొక్క ఫైనల్ జడ్జిమెంట్ కోసం అయితే వేచి ఉండక తప్పదు. ఇది దీని యొక్క ఈ కేసుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే ప్రజా దర్బార్కి అయితే అభ్యర్థులు వెళ్ళడం జరిగింది. మరి ప్రజా దర్బార్కి వెళ్ళినటువంటి అభ్యర్థులు అక్కడ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకుంటారు కదా, మరి వాళ్ళ mobile number and mails register చేసుకుంటారు. వారు ఇచ్చినటువంటి పిటిషన్ ఏదైతే అభ్యర్థన ఉందో దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని వారికైతే మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి కొన్ని మెసేజెస్ అయితే రావడం జరిగింది. అంటే వీరు ఏదైతే ప్రజా దర్బార్లో పిటిషన్ ఇచ్చారు కదా దానికి రిప్లైగా మరి అందులో వచ్చినటువంటి మెసేజెస్ ఏంటనేది ఒకసారి చూద్దాము. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే DSC notification complete అవుతుంది అని చెప్పేసి ఎవరైతే ప్రజా దర్బార్కి వెళ్ళారో ఆ అభ్యర్థులకైతే మెసేజెస్ అండ్ మెయిల్స్ అయితే రావడం జరిగింది. అభ్యర్థులు మరోసారి గుర్తుపెట్టుకోవాలి, 90 డేస్ టైం అనేది పొడిగించట్లేదు. అలాగే మీరు ఏదైతే కోరుకున్నారో టెట్ నిర్వహించాలి, ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వాలి, బీఎడ్ అండ్ డిఎడ్ ఫ్రెషర్గా కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులకు మళ్ళీ టెట్ నిర్వహించి మమ్మల్ని ఈ మెగా డిఎస్సిలో భాగం చేసుకోవాలి అని చెప్పేసి కొంతమంది అభ్యర్థులైతే ప్రజా దర్బార్లో మన నారా లోకేష్ గారిని అయితే కలవడం జరిగింది. సో దానికి రిప్లైస్ మెసేజెస్గా అయితే వీరికైతే ఈ మెసేజ్ అయితే రావడం జరిగిందనమాట. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే DSC అయితే జరుగుతుంది అని చెప్పేసి ఇది ప్రజా దర్బార్ వెళ్ళిన వారికి వచ్చినటువంటి మెసేజ్. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నిన్న చంద్రబాబు గారు కూడా ఒక మెసేజ్లో, ఒక మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. స్కూల్స్ ఓపెన్ చేసే నాటికి, ఏంటి, స్కూల్స్ ఓపెన్ చేసే నాటికి DSC అనేది కంప్లీట్ చేస్తాము. DSC complete చేసి ఏదైతే ప్రజెంట్ మేమైతే 16,347 పోస్టులు ఇచ్చామో ఆ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి నెక్స్ట్ స్కూల్స్ ఓపెన్ చేసే టైంకి వీళ్ళైతే జాబ్స్లో ఉంటారు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగిందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం DSC జరగబోతుంది. మరి ఈ పిటిషన్ ఏదైనా ఈ నోటిఫికేషన్ ఆపగలుగుతుందా అంటే అదైతే ఒక హీరింగ్ అయినా జరిగితే కానీ చెప్పలేము. అప్పటి వరకు ఆ పిటిషన్ ఇంపాక్ట్ అనేది ఏమీ లేదని అయితే చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఆ పిటిషన్కి సంబంధించి ఇంపాక్ట్ అనేది ఏమీ లేదు. ఇన్ కేసు హీరింగ్కి వచ్చి ఏమైనా అభ్యర్థుల సైడ్, పిటిషనర్ సైడ్ ఫేవర్గా వస్తే తప్ప రిమైనింగ్ యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం అయితే DSC notification అయితే కంప్లీట్ అవబోతుంది అనమాట. ఇది ఈరోజు వచ్చేసి మనం ఇచ్చినటువంటి, మనకి ఏదైతే అప్డేట్ వచ్చిందో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అలాగే ఏదైతే DSC notification, remaining government job నోటిఫికేషన్కు సంబంధించినటువంటి కంప్లీట్ అప్డేట్స్ కూడా మన ఛానల్ నుంచి అయితే మనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వీలైనంత ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలాగే ఎవరైతే DSC అభ్యర్థులు 90 డేస్ మీద హోప్ పెట్టుకున్నారో ఇప్పటి వరకు వాళ్ళకైతే ఎటువంటి పాజిటివ్ న్యూస్ అనేది లేదు. సో ఇకపై ఉంటుంది అనే నమ్మకం కూడా లేదు. కాబట్టి ఈ ఉన్న తక్కువ టైంని యూటిలైజ్ చేసుకొని ప్రిపేర్ అవుతా, అంటే మంచిగా ప్రిపేర్ అవుతారు అనుకుంటున్నాను, టైం వేస్ట్ చేసుకోకుండా. సో ఇది మరి కంప్లీట్గా DSC గురించి మనకున్నటువంటి సమాచారము నేనైతే మీతో షేర్ చేయడం జరిగింది. ఓకే, ఎనీవే thank you, జై హింద్. అలాగే మరో అప్డేట్ ఏదైనా ఉంటే మళ్ళీ మీ ముందుకు వస్తా. జై హింద్.